హాయ్ అండి మీ అందరికీ, నేను మీ రాజుని. ఇంకా ఈరోజు అయితే మంచి షార్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఏంటో చెప్పమంటారా, ఒక 2-3 రోజుల్లో అయితే నా చిన్న కొడుక్కి నా చిన్న కూతురికి అయితే పుట్టెంటుకలు అయితే ఇంకా తీపిపోతున్నాము. అందుకని చెప్పేసి ఇంకా చిన్న మాకు ఉన్నంతలో గోల్డ్ అయితే తీసుకున్నాము. ఇంకా అవైతే చూపిపోతున్నాను చూడండి. ఇంకా ముందుగా ఏంటంటే మన మధ్య తరగతిలో ఉన్న వాళ్ళకైతే ఒక గ్రామ్ బంగారం కొనాలంటే అది ఎంతో బంగారం కొన్నంత హ్యాపీనెస్గా ఉండిద్ది. అప్పట్లో
రాజీ అప్పట్లో ఎందుకు నీ ఎవరివే చెప్పు. నేను మ్యారేజ్ చేసుకున్న సమయాన ఆ రోజే నాకు ఏం పెడుతున్నారు, ఇది ఉంగరం, చైను.
ఉంగరము చైను
అలాంటి పరిస్థితుల్లో తండ్రి కొనలేని పరిస్థితుల్లో ఒక ఉంగరం తీసుకొచ్చి వాళ్ళ నాన్నగారు ఇచ్చారండి. చైన్ పెట్టలేదు మాట ఆ పెళ్లి రోజు, తర్వాత పెడతారని చెప్పేసి.
సుహాస్ బాబు పుట్టిన 5వ నెలప్పుడు చైన్ చేయించారు.
మళ్ళీ అలా అంత కష్టం ఉండేది మాట.
నా కూతురికి ఒక గ్రామ్ బంగారం కొనాలంటే ఇంకా అసలుకి ఎన్ని ఆలోచనలు వస్తున్నాయో. అసలుకి డబ్బులు అనేది ఊరికే వేస్ట్ చేయకుండా రోజుకి ఇంకా నెలకు ఒక గ్రామ్ బంగారం తీసి పక్కన పెట్టాలని చెప్పేసి నాకు ఒక ఆశ అనేది కలిగిందండి.
ఇక్కడ నుంచి అనుకుంటుంది రాజకుమారి.
ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, అదిగా ముఖ్యంగా ఆడపిల్ల ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మేము ఈ నెలలోనే ఒక 2 నెలల్లోనే ఇదిగోండి నాకు మా వారైతే ఒక 50,000 పెట్టి అంటే ఒక 5-6 గ్రాములు అయితే ఏది ఇంకా సేవలు అయితే తీసుకున్నాడు.
తీసుకున్నాను ముప్పాసేవరి.
30 సేవలు చాలా బాగున్నాయి. ఇంకా అదేవిధంగా సుహాస్ బాబుకి అంటే నా చిన్న కొడుకు కూడా బ్రాస్లెట్ తీసుకున్నాము.
అంటే ఇంకా నా కూతురికి అలానే నా కొడుక్కి చిన్నోడికి ఇద్దరికి పుట్టింటికి తీపిపోతున్నాం అండి. అంటే ఇంకో కొన్ని రోజుల్లో. అందుకని చెప్పేసి వస్తువులు ముందుగా తీసి ఉంచుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక నెల క్రితమే తీసుకున్నాం అన్నమాట.
ఇప్పటికి ఇప్పుడు రేపు వెళ్తున్నాం అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి కొనుక్కోలేము కదా. అదే అనుకున్నా
వామ్మో అసలుకి చిన్న ముక్కుపొడి కొన్న అది మా సువాసినికి చిన్న రింగ్ తీసుకున్నామండి. ఏమంటారు రాజీ?
పోగులు
పోగులు ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చారని చెప్పేసి అప్పటికి ఇప్పటికి 1000 రూపాయలు డిఫరెన్స్ ఏందండి చూడండి. ఇయ్యే సువాసిని అయిగోండి ఈ రేపు.
అమ్మ అసలుకి బంగారం రేట్లు మామూలుగా పరిగెత్తట్లా.
అవును,
అప్పట్లో మా అమ్మ అయితే మేము చిన్నపిల్లలు అప్పుడు ఎమ్మటెమ్మటనే బుట్టలు తీసుకుంది.
నీ చెవులు తీసుకునేటప్పుడు ఎంత తెలుసా? 9,000. నెల 2 నెలలకే ఇప్పుడు 10,500 అయినాయి తెలుసా? అలా ఉంటుందన్నమాట. తల్లిదండ్రులు ఎవరైనా కానీ పిల్లలున్న వాళ్ళు, ఆడపిల్ల గల వాళ్ళైతే ముఖ్యంగా అయితే జాగ్రత్త పడి ముందుగానే బంగారం తీసుకోవడం చాలా మేలండి. సరేనా? ఈ చిన్న వీడియోనికి ఒక లైక్ కొట్టండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బై by.
Bye bye.